స్కూల్ నుంచి ఇంటికి వెళ్తుండగా దారిలో సుబ్బుకు ఓ యాపిల్ చెట్టు కనిపించింది. అంతే, పరిగెత్తుకుంటూ వెళ్ళి ఆ యాపిల్ చెట్టు దగ్గర రెండు పళ్ళు కోసుకొని గబగబా తినేశాడు. కడుపు నిండిన తర్వాత అక్కడే ఆ చెట్టు నీడలోనే హాయిగా విశ్రాంతి తీసుకున్నాడు సుబ్బు. ఇంటికి తిరిగి వెళ్ళేటప్పుడు సుబ్బు చెట్టును వాటేసుకొని, నువ్వంటే నాకు చాలా ఇష్టం, ఇప్పటి నుంచి మనిద్దరం ఫ్రెండ్స్ అని చెప్పాడు. ఆ రోజు నుంచి ప్రతిరోజు సుబ్బు ఆ చెట్టు వద్దకు వెళ్ళి పండ్లు తిని, ఆడుకొని, నీడలో విశ్రాంతి తీసుకోవడం అలవాటు చేసుకున్నాడు. ఇంటికి తిరిగి వెళ్ళేటప్పుడు సుబ్బు చెట్టును వాటేసుకొని, నువ్వంటే నాకు చాలా ఇష్టం, ఇప్పటి నుంచి మనిద్దరం ఫ్రెండ్స్ అని చెప్పాడు. ఆ రోజు నుంచి ప్రతిరోజు సుబ్బు ఆ చెట్టు వద్దకు వెళ్ళి పండ్లు తిని, ఆడుకొని, నీడలో విశ్రాంతి తీసుకోవడం అలవాటు చేసుకున్నాడు. ఇక యాపిల్ చెట్టు కూడా రోజు సుబ్బు కోసం ఎదురు చూసేది. సుబ్బు పెద్దవాడవుతున్నట్లుగానే చెట్టు కొమ్మలు కూడా బాగా పెద్దవి అయ్యాయి. ఓ రోజు సుబ్బు, నాతో ఆడుకోవా అని అడిగింది యాపిల్ చెట్టు. నీతో ఆడుకునే వయసు కాదు కదా, ఇప్పుడు నాకు బొమ్మలతో ఆడుకోవాలని ఉంది, వాటి కోసం డబ్బు కావాలి అని చెప్పాడు సుబ్బు. నా దగ్గర కూడా డబ్బు లేదు, కానీ నా పండ్లు అన్నిటినీ అమ్మి ఆ డబ్బుతో బొమ్మలు కొనుక్కోమని చెప్పింది యాపిల్ చెట్టు. దానికి సుబ్బు సంతోషంతో పండ్లు తీసుకెళ్ళాడు. చాలా కాలం దాకా సుబ్బు ఆ చెట్టు దగ్గరికి రాలేదు. చెట్లు మాత్రం సుబ్బు కోసం ఎదురు చూస్తూనే ఉండేది. ఓ రోజు పెద్దవాడైన సుబ్బు తిరిగి చెట్టు దగ్గరకు వెళ్ళాడు. చెట్టు సుబ్బును చూసి ఆనందించి, నాతో కాసేపు ఆడుకోరాదు అని అడిగింది. ఇప్పుడు నేను నీతో ఆడుకోలేను, నా కుటుంబము కోసం ఓ ఇల్లు కావాలి, నాకు సాయం చేయవా అని అన్నాడు సుబ్బు. నా దగ్గర ఇల్లు లేదు, కానీ నా కొమ్మలను నరికి నువ్వు ఇల్లు కట్టుకో అని చెప్పింది యాపిల్ చెట్టు. దానికి సంతోషించి సుబ్బు కొమ్మలు నరికి తీసుకొని వెళ్ళిపోయాడు.
సుబ్బు తన కొమ్మలను నరికినా ఆ చెట్టు ఏమాత్రం బాధపడలేదు. అయితే సుబ్బు మళ్ళీ తిరిగి రాకపోయేసరికి ఒంటరిదాన్నయిపోయానని బెంగతో బ్రతకసాగింది. సుబ్బు ముసలివాడైపోయి తిరిగి చెట్టు దగ్గరికి చేరుకున్నాడు. అప్పుడు కూడా చెట్టు తనతో ఆడుకోమని అడిగింది. అయితే తానిప్పుడు ముసలివాడినయ్యానని, కాసంత విశ్రాంతి కావాలని అన్నాడు. ఎండలకు తట్టుకోవాలంటే తనకు పడవ ప్రయాణం అవసరమని, ఎలాగైనా సరే పడవనిచ్చి సాయం చేయమని చెట్టును అడిగాడు సుబ్బు. తన దగ్గర పడవ లేదు కానీ తను చెట్టు మొదలను నరికి పడవను తయారు చేసుకోమని చెప్పింది యాపిల్ చెట్టు. అలాగేనని చెట్టు చెప్పినట్లు చేశాడు సుబ్బు. చాలా సంవత్సరాల తర్వాత మళ్ళీ సుబ్బు యాపిల్ చెట్టు దగ్గరికి వచ్చాడు. అది చూసి చెట్టు, బాబు, నీకు ఇవ్వడానికి ఇప్పుడు నా దగ్గర ఏమీ లేదని ఏడుస్తూ బదులిచ్చింది. ఇప్పుడు నాకు ఏమీ అక్కర్లేదు కానీ ఈ ముసలితనంలో కాసంత విశ్రాంతి తీసుకునేందుకు నీ చెట్టు మొదలు మీద కూర్చుంటాను అంతే అన్నాడు సుబ్బు. అది విన్న యాపిల్ చెట్టు, సంతోషం నాయనా, ఇప్పటికైనా నాతో కాసేపైనా ఉంటున్నందుకు కృతజ్ఞురాలిని అంటూ కళ్ళలో నీళ్లు తెచ్చుకుంది యాపిల్ చెట్టు. ఈ కథను బట్టి మనం తెలుసుకోవాల్సిన నీతి ఏమిటంటే పిల్లలు, కేవలం మనకు అవసరం ఉన్నప్పుడే కాకుండా మనకు సహాయం చేసే వారితో కూడా, కుటుంబ పెద్దలతో గడిపేందుకు కాస్త సమయాన్ని హెచ్చించాలి. రోజువారీ జీవితంలో పడిపోయి ఆప్తులను, పెద్దవారిని నిర్లక్ష్యం చేయకూడదు. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Have a nice day.